ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. ఆ ప్రత్యామ్నాయ ప్రభుత్వము వచ్చే ఎన్నికల్లో వస్తుంది.
ఓకే
డెఫినెట్ గా బీసీవై పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ రెండు పార్టీలకు పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ దిశగా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికైనా, పార్టీని నిర్మాణం చేయడానికైనా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ముందుకెళ్తాం.
ఓకే ఇప్పుడున్న యూత్లో ఈ మార్పు వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా అన్ని వర్గాల్లో వస్తుంది.
ఏ టెక్నాలజీ కూడా వచ్చేసింది ఆల్రెడీ.
ప్రతి ఒక్కరికి ఈ రెండు పార్టీలు ముసుగులో చేస్తున్న ఇప్పటి వరకు జరిగిన దోపిడీ కావచ్చు, అన్యాయం కావచ్చు, అణచివేత పైన పూర్తి స్థాయిలో స్పష్టత ఉంది. ఆ మార్పు వస్తుంది. దానికోసం మిగిలిన అన్ని వర్గాల్ని ఈ రెండు పార్టీల ద్వారా ఎవరైతే అన్యాయానికి గురవుతున్న వర్గాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఏకం చేసి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ మార్పు దిశగానే బీసీవై పార్టీ ప్రయాణం కొనసాగుతుంది.
మీరు అన్నారు ఒక మాట, అంత పెద్ద స్టార్కే ఎనిమిది సంవత్సరాలు పట్టింది పోటీ చేయడానికి అని. ఆయన అనుకుంటే ఎంతో మంది ఫండ్ పంపించే వాళ్ళు ఉంటారు, ఆయన చేస్తే ఒక సినిమాకు వంద కోట్లు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు, ఒక రాజకీయాల్లో ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు అలా ఊకగా వచ్చేస్తాయి. అలాంటి వ్యక్తే అన్ని రకాలుగా ఆలోచించి ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఇంకొక పెద్ద పార్టీ ప్రాంతీయ పార్టీతో కలిసి మొన్న వెళ్ళ వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి. ఈ విధంగా ఉన్న రాజకీయాలలో ఈరోజు చూసుకుంటే కావాల్సింది క్యాలిక్యులేషన్. ఇక్కడ ఒక ఎమ్మెల్యే పోటీ చేయాలంటే వంద కోట్లు టచ్ అయింది ఆంధ్రప్రదేశ్లో. అలాంటిది బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారి వెనక ఉంది ఎవరు, అసలుకి ఎక్కడి నుంచి ఇంత బలం? అంగబలం అంగబలం నేను అడగట్లేదు, అర్ధబలం గురించి చెప్పండి అసలుకి.
ఒక్కటే చెప్తాను ఒక్కటే చెప్తాను మన ఆశయం మంచిదైనప్పుడు, మన లక్ష్యం మంచిదైనప్పుడు, మన ప్రయాణం మంచిదైనప్పుడు అన్నీ సమకూరుతాయి, అన్నీ సమకూరుతాయి. అందులో ఏమాత్రం అనుమానం లేదు.
ఓకే,
ఖచ్చితంగా ఖచ్చితంగా అధికారం దిశగానే, అధికార మార్పిడి దిశగానే బీసీవై పార్టీ వెళ్తుంది. బీసీవై పార్టీ అధికారంలోకి వస్తుంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
నేను నేను అడిగింది అందుకే అర్ధబలం గురించి అడుగుతున్నా.
అన్ని అన్ని బలాలు, నేను అదే అంటున్నాను. మనం వెళ్ళే దారి మంచిదైనప్పుడు, మన పోరాటం మంచిదైనప్పుడు, మన లక్ష్యం మంచిదైనప్పుడు, ఆశయం మంచిదైనప్పుడు ప్రజలు సహకరిస్తారు, భగవంతుడు సహకరిస్తాడు, ప్రకృతి సహకరిస్తుంది, అన్ని కావాల్సిన వనరులన్నీ కూడా సమకూరుతాయి.